Let me show you Luke's Gospel, chapter eighteen.
లూకా పద్దెనిమిది మనం చూసినట్లయితే
Jesus told us how we should pray.
యేసుప్రభు చెప్పారు మనం ఏ విధంగా ప్రార్థించాలో.
He is saying here in verse one how men should always pray and not give up.
ఒకటో వచనంలో ఆయన చెప్తున్నారు, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుంట అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
And he said a story. There was a man, there was a judge who did not fear God in one city.
ఇక్కడ ఒక పట్టణంలో న్యాయాధిపతి ఉన్నాడు, దేవునికి భయపడట్లేదు, మనుషులను లక్ష్య పెట్టట్లేదు.
There was a widow who kept on saying, please protect me from my enemy, verse three.
కానీ ఒక విధవరాలు వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చమని అడుగుతూ ఉంది.
But the judge was not bothered, did not help her, verse four.
కానీ నాలుగో వచనంలో ఆ న్యాయాధిపతి దాన్ని పట్టించుకోవట్లేదు అసలు.
But she kept on coming.
కానీ ఆమె వస్తూనే ఉంది.
Every day she kept to the judge, protect me from my enemy, protect me from my enemy, protect me from my enemy.
ప్రతిరోజు ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చి నా అపవాదికి నా నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చు, భద్రపరచు.
Who is this enemy?
ఎవరి శత్రువు?
A picture of Satan.
ఇక్కడ సాతానుకు సాదృశ్యంగా ఉన్నాడు.
The widow is a picture of us.
విధవరాలు మనకి సాదృశ్యంగా ఉంది.
They're saying, protect me from Satan. Don't let me sin. Don't let me sin. Don't let me sin.
కాబట్టి సాతాను నన్ను భద్రపరచు, నేను పాపం చేయకుండా సహాయం చేయి, సహాయం చేయి.
But here it says the judge did not help her.
కానీ అక్కడ ఆ న్యాయాధిపతి సహాయం చేయట్లేదు.
Finally, the judge said, okay, I will help her.
చివరికి న్యాయాధిపతి ఏమనుకున్నాడు, నేను సహాయం చేస్తానులే అనుకున్నాడు.
And he helped her
సహాయం చేశాడు కూడా,
and protected her from the enemy.
ఆ శత్రువు నుంచి భద్రపరిచాడు.
And now, listen carefully. Jesus is not saying God is like that bad judge.
మీరు వినండి, ఇక్కడ యేసు ప్రభు చెప్పేది ఏంటంటే దేవుడు అలాంటి దుష్టుడైన న్యాయాధిపతిలాగా ఉన్నాడని కాదు.
God is, Jesus is contrasting. If a bad judge can help a widow so much, how much more a good God will help you?
దేవుడు అక్కడ వ్యతిరేకంగా చెప్తూ ఉన్నాడు, అంత చెడ్డ న్యాయాధిపతే ఆ విధంగా చేస్తే మంచి దేవుడు ఇంకెంత చేయగలడు కదా.
There is a bad judge and he also helped that widow.
ఒక చెడ్డ న్యాయాధిపతే సహాయం చేశాడు విధవరాలకి.
So God is a, not a bad judge. God is a good God.
కానీ ఇక్కడ దేవుడు చెడ్డ న్యాయాధిపతి కాదు, మంచి దేవుడు.
So he says, how much more God will help you
మరి దేవుడు ఇంకెంత ఎక్కువ సహాయం చేస్తాడు మీకు,
and deliver you from your enemy.
మీ శత్రువు నుండి మిమ్మల్ని విడిపిస్తాడు.
But what should we do?
కానీ మనం ఏం చేయాలి?
Like that widow, it says we just keep on praying, verse one. Always pray and don't give up.
ఆ విధవరాల వలె మనం ప్రార్థిస్తూ విసుకక నిత్యం ప్రార్థన చేస్తుండాలి, విడిచిపెట్టకూడదు.
What should we pray for?
దేని గురించి ప్రార్థన చేయాలి మనం?
What did that widow pray for?
విధవరాలు దేని గురించి చేసింది ప్రార్థన?
Don't let the enemy have any part in my property.
కాబట్టి నా శత్రువు నా ఆస్తిలో ఎటువంటి భాగాన్ని కలిగి ఉండకూడదు.
That's saying, Lord, don't let Satan touch any part of my life, which is God's property.
ప్రభువా, సాతాను దేవుని యొక్క ఆస్తిలో నా జీవితంలో ఎక్కడెక్కడ ముట్టుకోవటానికి వీల్లేదు.
I don't want any part of my life to have sin in my life.
నా జీవితంలో ఏ భాగంలో కూడా నేను పాపాన్ని కలిగి ఉండటానికి వీల్లేదు.
And, and like this widow kept on knocking, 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 knocking.
ఈ విధవరాలు తలుపు తడుతూ తలుపు తడుతూ తలుపు తడుతూ ఉంది.
Always knocking, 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 knocking.
ఎల్లప్పుడూ తలుపు తడుతూ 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 ఉంది.
Deliver me from my enemy, deliver me from my enemy.
నా శత్రువు నన్ను విడిపించండి, విడిపించండి.
And little by little, she got delivered.
కొంచెం కొంచెం ఆమెకి విడుదల లభించింది.
And the Lord says, you must pray like that.
ఇక్కడ ప్రభు ఏం చెప్తాడంటే మీరు కూడా ఈ విధంగా ప్రార్థన చేయాలి.
And he gave one more story in Luke chapter eleven.
లూకా పదకొండులో మరొక విషయాన్ని ప్రభు చెప్పారు.
How should we pray for the power of the Holy Spirit?
పరిశుద్ధాత్మ యొక్క శక్తి నిమిత్తం ఏ విధంగా ప్రార్థన చేయాలి?
It says there was a man, verse five, who went to his friend's house at midnight and said, give me three loaves.
ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, తన స్నేహితుడి దగ్గరికి అర్ధరాత్రి వెళ్ళి నాకు మూడు రొట్టెలు ఇవ్వమని అడిగాడు.
No, most of us will not go at midnight to somebody's house to ask for bread.
మనలో చాలామంది రొట్టెల కోసం అర్ధరాత్రి ఎవరింటికి వెళ్ళం.
But this man was so desperate.
కానీ ఈ వ్యక్తి ఎంత అవసరంలో ఉన్నాడు.
He says, I want, because one friend of mine has come and I don't have, verse six, and I don't have anything to give him.
నాకు అవసరం, ఎందుకంటే నా దగ్గరికి ఒక స్నేహితుడు వచ్చాడు, కానీ ఇవ్వటానికి నా దగ్గర ఏం లేదు.
So give me this bread.
నాకు ఈ రొట్టె ఇవ్వండి.
And that friend inside, the neighbor, he said, don't bother me. The door is shut, verse seven, my children are sleeping.
ఆ తర్వాత పొరుగువాడు ఏమన్నా అంటే నన్ను తొందరపడ్డొద్దు, తలుపు వేసినది, నా చిన్నపిల్లలు నాతో పడుకున్నారు.
But this man kept on knocking. He said, no, I'm going to keep on knocking till you give it.
అయినా కానీ ఈ వ్యక్తి తలుపు తడుతూ తడుతూ ఉన్నాడు.
So finally, verse eight, he got up and gave him whatever he wants.
ఎనిమిదవ వచనంలో చివరికి ఏంటంటే ఆయన లేచి ఏదైతే అవసరం ఉందో అది ఇచ్చేశాడు.
And then Jesus said,
ప్రభు చెప్పారు తర్వాత,
you must ask like that, and then you'll be given to you.
ఆ విధంగా మీరు కూడా అడగాలి, అప్పుడే మీకు ఇవ్వబడుతుంది.
Verse nine.
తొమ్మిదవ వచనం.
And you must knock at God's door like that, and then you'll get it. It will be open.
ఆ విధంగా ఆ విధంగా మీరు దేవుని యొక్క తలుపు తడితే ఆయన తీస్తాడు.
Because everyone, verse ten, who asks like this will get.
ఎందుకంటే పదో వచనం, అడుగు ప్రతివానికి ఇయ్యబడును.
Everyone who keeps on knocking like this will get.
కాబట్టి ఎవరైతే తలుపు తడుతూ ఉంటారో వాళ్ళకే పొందుతారు.
Now, what should we knock and ask for?
కాబట్టి మరి దేని గురించి మనం అడగాలి, దేని గురించి తలుపు తట్టాలి?
That is written in verse thirteen.
పదమూడవ వచనంలో రాయబడింది,
Last part.
చివరి భాగం.
How much more will your heavenly Father give the Holy Spirit to those who ask him?
పరలోకమందున్న మీ తండ్రి తన అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును.
The moral of this story is this is how we must ask for the Holy Spirit.
కాబట్టి ఈ కథలోని సారాంశం ఏంటంటే పరిశుద్ధాత్మ గురించి మనం ఈ విధంగా అడగాలి.
And it will change your life when you pray like this.
ఈ విధంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం మార్చబడుతుంది.
You know, even after I accepted Christ, I was a defeated Christian for many years.
నేను క్రీస్తును అంగీకరించిన తర్వాత కూడా అనేక సంవత్సరాలు ఓడిపోయిన క్రైస్తవుడిగా నేనున్నాను.
I could not overcome sin.
పాపాన్ని నేను జయించలేకుండా ఉన్నాను.
My thoughts, my words, anger.
నా తలంపులు, నా మాటలు, కోపం,
I was defeated, defeated, defeated.
నేను ఓడిపోతూ ఓడిపోతూ ఉన్నాను.
I would sin and then I would say, Lord, please forgive me.
నేను పాపం చేస్తుండేవాడిని, దేవుని దగ్గరికి వెళ్ళి క్షమించమని అడుగుతుండేవాడిని.
Next day I say, Lord, I'm sorry, I got angry again. Please forgive me.
తర్వాత కూడా మరలా ప్రభా నేను కోపడ్డా, నన్ను క్షమించండి.
Or so, Lord, again, I had a bad thought. Please forgive me.
ఓ ప్రభా నేను చెడ్డ తలంపును కలిగి ఉన్నాను, నన్ను క్షమించండి.
It went on like this, not for one or two days, but for some years.
ఈ విధంగా ఒకటి రెండు రోజులు కాదు, అనేక సంవత్సరాలు అలా వెళ్ళింది.
Then I said, Lord, I'm fed up of this defeated life.
ఓ ప్రభా, ఈ ఓడిపోయిన జీవితం పట్ల నాకు విసుగొచ్చింది ప్రభా.
I want to, to be filled with the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మతో నింపబడాలి.
And I prayed like this man went and kept on knocking.
ఈ విధంగా నేను ప్రార్థన చేశాను, వెళ్ళి తలుపు తడుతూ ఉన్నాను.
And for days and weeks and months, I kept on praying, Lord, fill me with the Holy Spirit.
అనేక రోజులు, వారాలు, నెలలు నేను తలుపు తడుతూ ఉన్నాను. ప్రభువా నన్ను పరిశుద్ధాత్మ నింపండి.
And I fasted.
నేను ఉపవాసం ఉన్నాను.
And I said, Lord, fill me with the Holy Spirit.
ప్రభువా నన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపండి.
And one day God filled me with the Holy Spirit.
కానీ ఒకానొక రోజు దేవుడు నన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపారు.
Just like on the day of Pentecost, the Holy Spirit came on them. Holy Spirit came.
Pentecost Pentecost దినాన వారి మీద ఏ విధంగా అయితే పరిశుద్ధాత్ముడు వచ్చాడు, నా మీదకి వచ్చాడు ఆ విధంగా.
Then I got power to run this Christian race.
ఆ తర్వాత ఈ పరుగు పందెంలో నేను పరిగెత్తడానికి శక్తి లభించింది నాకు.
Until then, I was crawling on the ground.
అప్పుడు దాకా నేను నేల మీద ప్రాకుతూ ప్రాకుతూ ఉన్నాను.
Then I got power to run.
ఆ తర్వాత నేను పరిగెత్తటానికి శక్తి లభించింది.
Then I made so much progress in my Christian life.
ఆ తర్వాత నా క్రైస్తవ జీవితంలో నేను ఎంతో పురోగతి సాధించాను.
Then God could use me to help other people also.
ఆ తర్వాత వేరే వాళ్ళకి సహాయం చేయటానికి కూడా దేవుడు నాకు సహాయం చేశాడు.
I needed the power of the Holy Spirit.
నాకు పరిశుద్ధాత్మ శక్తి అవసరం.
And in this story, Jesus said how we have to ask for it.
కాబట్టి ఈ కథలో మనం విన్నాము ఏ విధంగా అడగాలి అని ప్రభు చెప్పారు.
If you don't get the answer, keep on knocking.
నీకు జవాబు లభించలేకపోతే నువ్వు తలుపు తడుతూ ఉండు.
This man asked and never, never got it.
ఈ వ్యక్తి అడిగాడు కానీ లభించలేదు.
Then he kept on knocking.
తర్వాత మరలా అడిగాడు, తట్టాడు, అయినా కానీ పొందలేదు.
Still didn't get it. He kept on knocking.
మరలా తలుపు తడుతూ ఉన్నాడు.
He said, I will keep on knocking till you give this to me.
నేను నువ్వు నాకు ఇచ్చేదాకా నేను తలుపు తడుతూనే ఉన్నాను అన్న అన్నాడు.
It says he went to him at midnight.
అర్ధరాత్రి వెళ్ళాడు.
I don't know whether he knocked till six o'clock in the morning.
పొద్దున ఆరింటి దాకా తలుపు తట్టాడలే తెలియదు నాకు.
Imagine going and knocking at somebody's house door from midnight till six in the morning.
ఉదాహరణకి మనము ఒక వ్యక్తి దగ్గర అర్ధరాత్రి వెళ్ళి ఆరింటి దాకా పొద్దున మనం తలుపు తడుతూ ఉంటే ఎలా ఉంటుంది?
Give me some bread, give me some bread.
Give me some bread.
నాకు రొట్టెలివ్వు, రొట్టెలివ్వు, రొట్టెలివ్వు.
And the man says, no, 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 no.
ఆ వ్యక్తి ఏమో లేదు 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 కుదరదు అంటున్నాడు.
No, you keep on knocking, knocking.
నువ్వు తలుపు తడుతూ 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 ఉన్నావు.
Jesus said, pray like that
ఆ విధంగా ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు,
for the Holy Spirit's power.
పరిశుద్ధాత్మ శక్తి నిమిత్తం.
Why does God make us want to pray like this?
ఎందుకు ఈ విధంగా ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు?
Because he wants you to value the power of the Holy Spirit.
ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ శక్తికి నువ్వు విలువ ఇవ్వాలని.
See how many people work so hard to make money.
చూడండి, ఎంతమంది ఎంతో కష్టపడతారు డబ్బులు సంపాదించడానికి.
Oh, struggle so much to make money.
కాబట్టి ఎంతో ప్రయాసపడతారు ఆ డబ్బులు సంపాదించుకుంటారు.
Or these people who run in the Olympic races, how many years they practice and practice and practice to win the race in the Olympic Games.
ఆ ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వాళ్ళు తర్ఫీదు పొంది వాళ్ళు అభ్యసించి వాళ్ళు వెళ్తారు.
And so, if we pray for the power of the Holy Spirit like that,
మనం కూడా పరిశుద్ధాత్మ శక్తి నిమిత్తం ఆ విధంగా ప్రార్థన చేస్తే
change our life completely.
మన జీవితం సంపూర్ణంగా మార్చబడుతుంది.